హాయ్ ఫ్రెండ్స్, 1960లో భారత్ వాయుసేన కొత్త యుద్ధ విమానం కోసం ఎదురు చూస్తోంది. అదే సమయంలో సోవియట్ యూనియన్ నుంచి వచ్చిన మిగ్-21 పైలట్ జెట్ అందరినీ ఆకట్టుకుంటుంది. 1962 చైనా యుద్ధం తర్వాత భారత్ తన వైమానిక శక్తిని పెంచుకోవాలని నిర్ణయించింది. అప్పుడు మిగ్-21ను కొనుగోలు చేసి 1963లో స్క్వాడ్రన్ కు సేవల్లోకి తీసుకువచ్చింది. దీనిని నడిపిన తొలి భారతీయ పైలట్ వింగ్ కమాండర్ రఘునందన్ నంబియార్. ఆయన మాటల్లో మిగ్-21 అప్పుడు ఒక అద్భుతమని, ఇంత వేగంగా ఎగిరే విమానం మనకు ఇదే మొదటిదని చెప్పారు. తరువాతి దశాబ్దాల్లో మిగ్-21 యుద్ధంలో కీలక పాత్రను పోషించింది. కానీ అనేక ప్రమాదాల వల్ల దీనికి ఫ్లయింగ్ కాఫిన్ అనే ముద్ర పడింది. దీనికి కారణం మిగ్-21లో పాత టెక్నాలజీపై నడిచేవి, తరచూ టెక్నికల్ ఫెయిల్యూర్స్, ప్రమాదాలు జరిగేవి. అనేక మంది పైలట్లు ఈ విమానాల్లో ప్రాణాలు కోల్పోయారు. అంటే ఆకాశంలోకి ఎగిరినా ఎప్పుడైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందని ప్రమాదకరమైన విమానం అనే భావన. అందుకే ప్రజల్లో దీనికి ఫ్లయింగ్ కాఫిన్ అనే బిరుదు వచ్చింది. అయినా మిగ్-21 భారత రక్షణ చరిత్రలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది. మీరెప్పుడైనా విన్నారా ఒక పండగలో వేలాది మంది కర్రలతో రక్తపాత యుద్ధం చేస్తారని? కానీ ఇది కోపంతోనో శత్రుత్వంతోనో కాదు, ఒక పురాతన సాంప్రదాయం కోసం. అవే ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా Devaragattu బన్నీ ఉత్సవాలు. ఇలా కర్రలతో యుద్ధం చేయడానికి కారణం, పూర్వం మునులు లోక కళ్యాణం కోసం యజ్ఞాలు చేస్తుండగా మణిమల్లాసుర అనే రాక్షసులు విధ్వంసం సృష్టించేవారు. మునులు ఈ విధ్వంసాన్ని తట్టుకోలేక శివపార్వతులను వేడుకుంటారు. అప్పుడు ఆ ఆది దంపతులు మాల మల్లేశ్వరులుగా అవతరిస్తారు. ఆ ఇద్దరి రాక్షసులతో భీకర యుద్ధం చేసి సంహరిస్తారు. కానీ సంహరించే ముందు నరుడి చేతిలో మరణం లేకుండా వరం పొందిన రాక్షసులు శివుడి చేతిలో మరణించడం అదృష్టమని భావించి చనిపోయే ముందు తమకు ప్రతి ఏటా నరబలి కావాలని కోరుతారు. దానికి శివయ్య నిరాకరించి గొరవయ్య తొడ రక్తాన్ని నైవేద్యంగా స్వీకరించండి అని అంటాడు. అప్పటి నుంచి ప్రతి విజయదశమి నాడు ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తీసుకెళ్తూ 3 గ్రామాల భక్తులు కర్రల సమరం చేస్తారు. ఇది శివుడి విజయానికి గుర్తుగా చేసే సాంప్రదాయం. దసరా అంటే చెడు పైన మంచి గెలిచిన రోజు. శ్రీరాముడు రావణుణ్ణి సంహరించడం, దుర్గాదేవి మహిషాసురుణ్ణి ఓడించడం, ఇవే ఈ పండుగ యొక్క అసలు సారాంశం. ఈ రోజు కుటుంబ సభ్యులంతా కలిసి భక్తి శ్రద్ధలతో సాంస్కృతిక కార్యక్రమాలు, పూజలు నిర్వహిస్తారు. ఆయుధ పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఈ రోజు ప్రత్యేకత. పాండవులు తమ ఆయుధాలను జమ్మి చెట్టు దగ్గర దాచుకొని అదే రోజు వాటిని తిరిగి తీసుకుని విజయం సాధించారు. అందుకే జమ్మి ఆకులను బంగారంలా పంచుకోవడం ఆనవాయితీ. దశహర అంటే మనలోని 10 చెడు గుణాలను కామం, క్రోధం, లోభం, అహంకారం లాంటివి తొలగించుకోవడం. అలాగే విజయదశమి రోజున పాలపిట్ట దర్శనం శుభ సూచకం. అది కనపడితే విజయం, ఐశ్వర్యం వస్తాయని నమ్మకం. మొత్తంగా దసరా అనేది సత్యం, ధర్మం, విజయానికి ప్రతీక. హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా ప్రపంచవ్యాప్తంగా ప్రాణాలను హరిస్తున్న వ్యాధుల్లో గుండె జబ్బులు మొదటి స్థానంలో ఉన్నాయి. ఇంకా షాకింగ్ విషయం ఏమిటంటే ఇతర దేశాలతో పోలిస్తే మన భారతీయులు సగటున 10 ఏళ్ల ముందే హార్ట్ అటాక్ బారిన పడుతున్నారు. కానీ ఇప్పుడు వైద్య రంగంలో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. Hybrid quantum machine learning, AI, digital twinning టెక్నాలజీలతో గుండెకు సంబంధించిన డేటా, జన్యు సమాచారం, జీవన శైలి విశ్లేషణ చేసి హార్ట్ అటాక్ ప్రమాదాన్ని 10 ఏళ్ల ముందుగానే అంచనా వేయగలుగుతున్నారు. సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ పరీక్షలతో బ్లాక్స్ ను ముందుగానే గుర్తించి సరైన చికిత్స మొదలు పెడుతున్నారు. ఆకస్మిక మరణాలు తగ్గుతాయి. ఆల్ఫా జినోమ్, స్టెమ్ సెల్ టెక్నాలజీలతో భవిష్యత్తులో అవయవ పునర్జీవనం కూడా సాధ్యమవుతుంది. ఆరోగ్యకరమైన జీవనశైలి, ముందస్తు పరీక్షలు, ఆధునిక వైద్యం ఇవే మన హృదయాన్ని కాపాడే 3 ఆయుధాలు. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.